తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. బీఆర్ఎస్ కు ఇబ్బందిగా మారిన వ్యక్తుల ఫోన్లు ట్యాపింగ్లో పెట్టినట్లు ఈ కేసులో నిందితుడిగా ఉన్న మాజీ డీసీపీ రాధాకిషన్ రావు తన వాంగ్మూలంలో పేర్కొన్నారు. అప్పటి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యేతో విభేదాలున్న శంభీపూర్ రాజు, కడియం శ్రీహరితో రాజయ్య విభేదాలపై నిఘా పెట్టారు. తాండూరు ఎమ్మెల్యేతో పట్నం మహేందర్ రెడ్డిపై ఉన్న విభేదాలు, ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి, ఆయన కుటుంబ సభ్యులపై నిఘా పెట్టారట. అప్పటి బీఎస్పీ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్, తీగల కృష్ణారెడ్డి, తీన్మార్ మల్లన్న ఫోన్లు ట్యాప్ చేశారు. కాంగ్రెస్ నేత జానారెడ్డి కుమారుడు రఘువీరారెడ్డి, సరిత, తిరుపతయ్యపై నిఘా పెట్టారు. జువ్వాడి నరసింహారావు, వంశీకృష్ణ, కవ్వంపల్లి సత్యనారాయణలతో పాటు ఈటల రాజేందర్, బండి సంజయ్, ఎంపీ అరవింద్ అనుచరులతో పాటు కొందరు మీడియా యజమానుల ఫోన్లు ట్యాప్ చేశారు. వాట్సాప్, స్నాప్చాట్లతో మాట్లాడిన వారి వివరాలు కూడా సేకరించారట. ఇంటర్నెట్ ప్రోటోకాల్ విశ్లేషించారు. మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించి విస్తుపోయే అంశాలు వివరించినట్లు తెలుస్తుంది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి 2022లో కాంగ్రెస్కు రాజీనామా చేసి బీజేపీ నుంచి మునుగోడులో పోటీ చేసిన క్రమంలో ఎలాగైనా ఓడించాలని కేసీఆర్ చెప్పారట. ఈ సమయంలో పైలట్ రోహిత్ రెడ్డిని బీజేపీలో చేర్చుకోవాలని సూచించింది. భాజపా అగ్రనేత ఫోన్లను ప్రణీత్ రావు ట్యాప్ చేసినట్లు తెలిపారు. మిగతా వారందరి ఫోన్లు ట్యాప్ చేయాలని కేసీఆర్ చెప్పినట్లు తెలిపారు. స్పై కెమెరాల కొనుగోలు కోసం టాస్క్ ఫోర్స్ టీం ఢిల్లీకి పంపినట్లు చెప్పారు. ట్రాప్ చేయడానికి ఒకరోజు ముందే ఫామ్ హౌస్లో ఆ కెమెరాలు అమర్చినట్లు తెలిపారు. ఆపరేషన్ మొత్తం ఎస్ఓటీ టీం సైబరాబాద్ పోలీసులకు అప్పగించినట్లు తెలిపారు. ఈ కేసులో బీజేపీ అగ్రనేత బిఎల్ సంతోష్ను అరెస్టు చేయాలని తెలిపారు. ఆయన్ని అరెస్టు చేస్తే ఢిల్లీ మద్యం కేసులో కేసీఆర్ కుమార్తె కవిత అరెస్టు కాకుండా బీజేపీ అగ్రనేతలతో చర్చలు జరుపుదామని కేసీఆర్ అనుకున్నట్లు రాధాకిషన్ రావు తెలిపారు. అయితే కొందరు అధికారుల అసమర్థత వల్ల అరెస్టు చేయలేకపోయామని, దీంతో కేసీఆర్ ఆగ్రహం వ్యక్తం చేసినట్లు తెలిపారు. ఇంతటి పని అయితే చేసిన నాయకుడు ఎక్కడా లేడు. ఇంతే కాకుండా అమ్మాయిలు, హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్ చేసి మిగతా అధికారులు వారిని వాడుకొని డబ్బులు వసూలు చేసినట్లు కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బలహీనతలు ఫోన్ ట్యాపింగ్ ద్వారా తెలుసుకొని బీఆర్ఎస్ లో చేరేలా చేసుకున్నారనే అనుమానాలు కూడా లేకపోలేదు. లిక్కర్ స్కామ్లో కూతుర్ని బయటపడేసేందుకు ఇలాంటి అక్రమాలకు పాల్పడతారని అనేక మంది అంటున్నారు. రాధాకిషన్ రావు ఇంకా కూడా ఏమంటున్నారంటే, ఇక నన్నేం అడగకండి, కేసీఆర్తో నాకున్న అనుబంధం వల్ల ఏం చెప్పలేకపోతున్నా అంటున్నారు. 8 మంది హీరోయిన్ల ఫోన్లు ట్యాపింగ్ చేసి వాడుకున్నట్లు కూడా ఇదంతా లోపాయకారంగా విషయమే తెలుస్తుంది.
ఈ కేసులో కేసీఆర్ తో పాటు కేటీఆర్ కూడా ఇన్వాల్వ్ అయ్యారనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ప్రతి వ్యక్తికి బలహీనతలు అనేవి ఉంటాయి. వాటిని వాడుకొని రాజకీయంగా ఎదగాలని చూస్తే ఎలా అని చాలా మంది అంటున్నారు. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మిగతా నాయకులు కూడా ఇలా చేస్తే మీ పరిస్థితి ఏంటని కూడా కొందరు అంటున్నారు. ఏది ఏమైనా న్యాయంగా గెలవాలే తప్ప ఇలాంటి పనులేంటని చాలా మంది పేర్కొంటున్నారు. కొంతమంది హీరోయిన్లనైతే ఈ ట్యాపింగ్ ద్వారా వారి జీవితాలనే నాశనం చేశారని, వారి పరిస్థితి ఏంటని కూడా చాలా మంది ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల కోసం ఇష్టారీతిలో ఇలా ప్రవర్తిస్తే ఎలా అంటూ కూడా కొందరు రాజకీయ నాయకులపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాజకీయాల్లో గెలుపు ఓటములు అనేటువంటివి సహజంగా జరిగేటువంటివి. ఓసారి ఒకరు గెలుస్తుంటారు, మరోసారి మరొకరు గెలుస్తుంటారు. ప్రజల మనసులు గెలవాలే తప్ప ఇలాంటి ఫోన్ ట్యాపింగ్లకు పాల్పడడం ఏంటని, ఒక కొత్త విధంగా ఇలా చేయడం అనేటువంటి సరికాదని చాలా మంది పేర్కొనడం అయితే జరుగుతోంది.